ఈ క్లాస్లో మనం bhrubhedalu నేర్చుకుందాం. kuchipudi నాట్యం నేర్చుకోవాలి అనుకున్నప్పుడు ముందు బేసిక్స్తో ప్రారంభించాలి. హస్తాలు, పాద భేదాలు, దృష్టి భేదాలు, శిరోభేదాలు, గ్రీవ భేదాలు, భ్రూభేదాలు, ఇంకా మండల భేదాలని బేసిక్స్ అంటారు. వీటిలో ఇప్పటికే నేను హస్తాలు, పాద భేదాలు, దృష్టి భేదాలు, శిరోభేదాలు, గ్రీవ భేదాలు నేర్పిస్తూ వీడియోస్ చేశాను. ఆ వీడియోస్ అన్ని చూసిన తర్వాతే ఇప్పుడు నేను చెప్పే bhrubhedalu నేర్చుకోండి. ముందు bhrubheda అంటే ఏంటో తెలుసుకుందాం. సంస్కృతంలో భ్రూ అంటే కనుబొమ్మ అని అర్థం. కనుబొమ్మ కదలికలనే bhrubhedalu అని అంటారు. వీటినే ఆంగ్లంలో eyebrow movements అని అంటారు. kuchipudi నాట్యంలో bhrubhedalu మొత్తం ఆరు ఉంటాయి. ముందు వీటి శ్లోకం చూద్దాం. సహజ పతితోక్షిప్త చతురారేచితా తథా కుంచితేతి షడైవాత్ర భ్రుచాతుర్యావతి క్రియా. ఇప్పుడు ఒక్కొక్కటిగా చూద్దాం. సహజ కనుబొమ్మలు ఎటువంటి కదలిక లేకుండా సహజంగా ఉంచితే దానినే సహజ భేదం అంటారు. పతిత కనుబొమ్మలను క్రిందకు దించితే దానినే పతిత భేదము అంటారు. ఉక్షిప్తము రెండు కనుబొమ్మలను పైకి లేపితే దానినే ఉక్షిప్తము అంటారు. చతుర కనుబొమ్మలను పైకి కిందకి కదుపుతే దానినే చతురము అంటారు. రేచిత ఒక కనుబొమ్మను మాత్రమే పైకి లేపితే దానినే రేచితము అంటారు. కుంచిత కనుబొమ్మలను క్రిందకు వంచితే దానినే కుంచితము అంటారు. ఈ ఆరు భేదాలు మీరు పూర్తిగా నేర్చుకున్నట్లయితే ఇంకా ఈ క్లాస్తో మీరు kuchipudi నాట్యం బేసిక్స్లో ఆరవ మెట్టు కూడా ఎక్కేసినట్లే. అంటే kuchipudi నాట్య బేసిక్స్లో మీ ఆరవ level కూడా కంప్లీట్ చేసుకున్నట్లే. నెక్స్ట్ క్లాస్లో మనం kuchipudi నాట్య బేసిక్స్లో చివరి level అయిన ఏడో లెవెల్కి వెళ్ళిపోదాం. ఆ ఏడవ లెవెల్తో మనకి బేసిక్స్ పూర్తవుతాయి.